రైతు సంఘం వర్ధిల్లాలి, తెలంగాణ రైతు సంఘం ఆదుకోవాలి రైతాంగాన్ని వెంటనే, ఆదుకోవాలి రైతాంగాన్ని వెంటనే, నశించాలి రైతుల పట్ల ప్రభుత్వాల మొండి వైఖరి, నశించాలి రైతుల పట్ల ప్రభుత్వాల మొండి వైఖరి. జిందాబాద్, జిందాబాద్.
పూర్తి చేయాలి సీతారామ ప్రాజెక్టును వెంటనే, పూర్తి చేయాలి సీతారామ ప్రాజెక్టును వెంటనే.
తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో రైతు సంఘం బృందం ఈరోజు పర్యటన సీతారామ కాలువ ప్రాజెక్టు పర్యటన చేయడం అనేది జరుగుతుంది. ఈ ప్రాజెక్టుకి ప్రారంభం చూసుకుంటే శంకుస్థాపన ఆనాడు 2005లో చేస్తే, ఆనాడు శంకుస్థాపన చేసినాడు రాజశేఖర రెడ్డి గారు చెప్పారు, మేము 5 సంవత్సరాల్లో ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పి. ఆనాడు వచ్చిన ఎస్టిమేషన్ ఎంత అంటే కేవలం 13,000 కోట్ల రూపాయలే. కానీ ఇవాటికి వచ్చేసరికి దీని ఎస్టిమేషన్ ధర రోజు రోజుకి పెరిగిపోతుంది. ఇప్పటికీ 20 సంవత్సరాలు అయినా కానీ ఈ ప్రాజెక్టు అతిగతి లేని పరిస్థితి ఉంది. వాస్తవంగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పాడు, నేను ఏదైతే ఉందో గోదావరి నీళ్లు తీసుకొచ్చి పాలేరులో కలపడమే నా రాజకీయ ధ్యేయం అని చెప్పాడు. కానీ ఇవాళకి వచ్చేసరికి మాట మార్చి ఇక్కడ సీతారామ ప్రాజెక్టులో మధ్యలో లింకు కెనాల్ అనే పేరు మీద ఇక్కడ అటు సత్తుపల్లికి అట్లాగే కొద్దిగా వైరా ప్రాంతానికి ఒక మేరకు నీళ్లు తీసుకుపోవడానికి ఇవాళ ఇక్కడ 120 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇక్కడ ఒక లింక్ కెనాల్ అనేది తీసుకురావడం అనేది జరిగింది. అంటే వాస్తవంగా ఏదైతే కాలువ కనుక పూర్తయితే ఈ లింక్ కెనాల్ అవసరం లేదు, మొత్తం కూడా దానికి పాలేరు ద్వారా నీటి సౌకర్యం కలుగుతుంది. అదేవిధంగా ఇవాళ సిపిఎం పార్టీ అట్లాగే రైతు సంఘం చేసిన పోరాట ఫలితంగా ఏదైతే ఈ ప్రాజెక్టు మన ఖమ్మం జిల్లాకు వచ్చిందో, ఈ ప్రాజెక్టుని పూర్తి చేసే దానికోసం ఈ పాలక వర్గాలు ఏ పాలక వర్గానికి కూడా సరైన చిత్తశుద్ధి లేదు. ఇవాళ మనం అడుగుతున్నాం, ప్రాధాన్యత క్రమంలో ఖమ్మం జిల్లాకి సంబంధించి ఈ సీతారామ ప్రాజెక్టు ఏదైతే ఉందో సీతారామ ప్రాజెక్టుని పూర్తి చేయాలి అని. ఇవాళ ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు, కానీ ఇవాళ బడ్జెట్లో ఎంత కేటాయిస్తున్నారు? కేవలం 400 కోట్లు, 500 కోట్లు, 600 కోట్లు మాత్రమే కేటాయిస్తున్నారు. అంటే బడ్జెట్లో ఇట్లా 500, 600 కోట్లు కేటాయిస్తే ఇంకా 10 సంవత్సరాలైనా ఈ ప్రాజెక్టు పూర్తి కాదు. అందుకనే ఏదైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పిండో సంవత్సరానికి 6,000 చొప్పున 3 సంవత్సరాలలో ఇంకా 3 6 18,000 కోట్ల రూపాయలు ఈ యొక్క ప్రాజెక్టుకి నిధులు కేటాయించినట్లయితే 3 సంవత్సరాలలో పూర్తవుతుంది. కానీ దీనికి నిధులు కేటాయించకుండా ఇవాళ ఇతర ఏ ప్రాంతాలకి నిధులు కేటాయించే పరిస్థితి చూస్తున్నాం. మొన్న చూసాం, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం కూడా చూసాం, అక్కడ 36,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. కానీ ఆ ప్రాజెక్టు కూడా ఎక్కడ దాకా వేసిన గొంగడి అక్కడ అన్న సందంగా ఉంది. దానికి నీళ్లు రాని పరిస్థితి ఉంది. అంటే ప్రాజెక్టుల పేరు మీద కేవలం ఏదైతే డబ్బులు ఎక్కడ వస్తాయో అక్కడ మాత్రమే ప్రభుత్వాలు మారినప్పుడల్లా వాటిని రీడిజైన్ పేరు మీద చేస్తున్నారు తప్ప వాస్తవంగా ప్రాజెక్ట్ ఏదైతే మొదలు డిజైన్ చేశారో ఆ డిజైన్ ప్రకారం కనుక పూర్తి చేసినట్లయితే రైతులకు మేలు జరుగుతుంది, వ్యవసాయ భూములకి సాగునీటి వసతి కలుగుతుంది, అట్లాగే ప్రజలకు తాగునీటి వసతి కూడా కలుగుతుంది. కానీ అది లేకుండా ఇవాళ ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు, ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ళు ఆ డిజైన్లు మార్చడం, వల్ల ఇవాళ ఈ ప్రాజెక్టుకు సంబంధించి కూడా ఆ రకంగా ఉంది. అదే ఆనాడు దుమ్ముగూడెం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో శంకుస్థాపన చేసిన నాడు ఉన్న డిజైన్ కనుక అదే డిజైన్ కంటిన్యూ చేసినట్టయితే ఇప్పటికల్లా ఈ ప్రాజెక్టు పూర్తయ్యేది. కానీ ఇప్పుడు సీతారామ పేరు మీద సీతారామ ప్రాజెక్ట్ అని, రెండో వైపు ఏమో అటు సీతమ్మ సాగర్ ప్రాజెక్ట్ అని, ఆ రెండింటిని చేసి ఇవాళ ఈ ప్రాజెక్ట్ యొక్క ప్రాధాన్యతని దెబ్బతీసిన పరిస్థితి ఉంది. రెండో వైపు భూసేకరణ, ఇవాళ కామేపల్లి మండలం కానివ్వండి, అదేవిధంగా డోర్నకల్ మండలం కానివ్వండి, అట్లాగే తిరుమలపాలెం మండలం కానివ్వండి, ఈ మూడు మండలాలలో కూడా భూసేకరణ చేయని పరిస్థితి ఉంది. కొంతమంది రైతుల దగ్గర భూసేకరణ చేసినా వాళ్ళకి సరిగా డబ్బులు ఇవ్వలేదు. అట్లాగే ఈ యొక్క లింకు కెనాల్కి సంబంధించి కూడా భూసేకరణ చేశారు, డబ్బులు సక్రమంగా ఇవ్వలేదు. తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమంటారు, నా భరోసా మీద ఇవ్వండి అని అంటే ఆనాడు రైతులందరూ కూడా ఈయనేదో ఎక్కువ డబ్బులు ఇప్పిస్తారని చెప్తే చివరికి 23 లక్షల రూపాయలు తీసుకోండి అని చెప్తున్న పరిస్థితి. అంటే భూసేకరణలో కూడా ప్రభుత్వం ఏదైతే ఉందో రైతులకు సక్రమైన న్యాయమైన ధర చెల్లించే పరిస్థితి లేదు. అందుకనే రైతులు ఇవాళ భూమి ఇచ్చేదానికోసం కూడా, ప్రాజెక్టులకు భూమి ఇచ్చేదానికోసం కూడా సిద్ధంగా లేరు. కాబట్టి ప్రభుత్వం వెంటనే భూసేకరణకు సంబంధించిన గైడ్ లైన్స్ ఏదైతే ఉందో ఆ గైడ్ లైన్స్ ప్రకారం రైతులకి ఆ నష్టపరిహారం ఇవ్వాలి. అట్లాగే ఈ ప్రాజెక్టును వెంటనే పూర్తి చేసి ఖమ్మం జిల్లా సస్యశ్యామలం చేసేదానికోసం పాలేరులో కలిపితేనే సస్యశ్యామలం అయింది. ఆనాడు ఏదైతే కృష్ణా నాగార్జున సాగర్ ఆయకట్టు కింద ఉన్న 2.5 లక్షల ఎకరాలు, అట్లాగే దీనికి అదనంగా 4 లక్షల ఎకరాలు, మొత్తం 6.5 లక్షల ఎకరాలు సాగునీటికి వసతి కల్పించే ఈ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఈ ప్రాజెక్టు కనుక పూర్తయితే ఖమ్మం జిల్లా సస్యశ్యామలం అవుద్ది. కాబట్టి ఈ ప్రాజెక్టు వెంటనే పూర్తి చేయాలని ఖమ్మం జిల్లా తెలంగాణ రైతు సంఘం వైపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.
తెలంగాణ రైతు సంఘం ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సీతారాం ప్రాజెక్టు ఏదైతే కాలువలు ఉన్నాయో ఈ కాలువలు తక్షణమే పాలేరు రిజర్వాయర్లో కలపాలి అనే ఆలోచనతో డిమాండ్ చేస్తూ ఈరోజు మొత్తం కూడా కాలువల పరిశీలన కార్యక్రమం పెట్టడం జరిగింది. వాస్తవంగా సీతారాం ప్రాజెక్టు 2016 డిసెంబరు 18వ తారీఖున రోళ్లపాడు ప్రాజెక్టు మొత్తం నిర్మాణం అక్కడ చేసి మొత్తం కూడా ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి దిగువ ప్రాంతంలో ఉన్నటువంటి అది బయ్యారం కానీ, ఇల్లందు కానీ, కారేపల్లి, కామేపల్లి, రఘునాథపాలెం, ఏనుకూరు దిగువ ప్రాంతంలో ఉన్నటువంటి వీటన్నిటికి కూడా నీళ్ళు అందించాలనే లక్ష్యంతో పెట్టినటువంటి సీతారాం ప్రాజెక్టు ఏదైతే శంకుస్థాపన ఉందో ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా దాన్ని పూర్తిగా ఈ ప్రభుత్వం, గతంలో ఉన్న ప్రభుత్వం కూడా పూర్తిగా దాన్ని విస్మరించింది. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా అదే పద్ధతిలో చేస్తూ ఉంది. అందుకే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఏనుకూరు మండలంలో 218 ఎకరాల భూమిని సేకరణ చేశారు. కామేపల్లి మండలంలో 516 ఎకరాల భూ సేకరణ చేశారు. అదే రకంగా డోర్నకల్లు మండలంలో మొత్తం కూడా 436 ఎకరాల భూమిని సేకరణ చేశారు. ఈనాటి వరకు కూడా 2019 నుంచి ఇప్పటి వరకు కూడా వాళ్ళకు భూమి సేకరణ చేసి ఆ భూములు మొత్తం కూడా ప్రభుత్వ ల్యాగుల్లో పోయిన తర్వాత వాళ్ళకు రైతు బంధు కానీ రైతు రుణమాఫీ కానీ ఏది కూడా వర్తించే పద్ధతిలో ఈ రోజు మొత్తం కూడా లేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు సీతారాం ప్రాజెక్టు కాలువల పేరుతోని ఇలా రైతులు కూడా మొత్తం నష్టపోతున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అందుకే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఏదైతే ఉన్నటువంటి ఫస్ట్ డిజైన్ ఏదైతే ఉందో దాన్ని కొనసాగించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. రెండోది, ఇలా ఉన్నటువంటి పరిస్థితులలో మొత్తం ఇమామునగర్ నుంచి కూడా జరుగుతూ ఉన్నటువంటి మన చీమలపాడు దగ్గర చీమలపాడు గుట్టలలో మొత్తం కూడా అండర్గ్రౌండ్ చేయడానికి కూడా అవకాశం ఉన్నటువంటి ప్రాంతం, దాన్ని తక్షణమే చేయాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడి నుంచి మొత్తం కూడా వైరా చెరువుకి భూమి సేకరణ లేకోకుండానే అక్కడ మొత్తం కూడా ఏదైతే మనం ముద్దుబడ్డ వాగు ఉందో ఆ వాగు నుంచి ఇప్పటికే మొత్తం కూడా నాగార్జున సాగర్ నీళ్లు మొత్తం ఆ కాలువలకు పోతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని కూడా అదే పద్ధతిలో లాకులు పెట్టి చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుగురించి ఈ కాలువలు మొత్తం కూడా తక్షణమే మొత్తం కూడా ప్రారంభించి ఏరుకూరు కానీ, కామేపల్లి కానీ, డోర్నకల్లు కానీ, తిరుమలాపాలెం కానీ ఇవి పనులు కూడా మొత్తం కూడా సేకరణ వెంటనే కూడా ప్రారంభించి రైతులకు మొత్తం నష్టపరిహారం తక్షణమే ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంది అనే ఆలోచనతో ఇలా రైతు సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.